Hi, hello, welcome to Lakshmi's world. అందరూ ఎలా ఉన్నారండి? ఎస్, ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? చింతకాయ రోటి పచ్చడి ఎలా ఉంది చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఎస్, చింతకాయ రోటి పచ్చడి. ఇది నాకైతే ప్రాసెస్ ఏం తెలీదు. అత్తయ్య వచ్చింది, సో అత్తయ్య చింతకాయలు తీసుకొని రావడంతో పచ్చడి చేసుకుందాం అని అనుకొని ఆ పచ్చడి అనేది నూరుతూ ఉన్నాను. సో నేను నూరేటప్పుడు అనుకున్నాను, ఇది ఎందుకు మీకు షేర్ చేయకూడదు. సో ఇది ఒక రోటి పచ్చళ్ళు అంటే అందరికీ చాలా ఇంట్రెస్ట్ కదా, చాలామందికి తెలియదు చింతకాయ రోటి పచ్చడి ఎలా చేయాలని. సో మీకు షేర్ చేద్దామని నేను ఈ వీడియో అనేది తీస్తున్నాను. సో దానికోసం ఫస్ట్ మనకు కావాల్సిన చింతకాయలు అండ్ పచ్చిమిర్చి. ఇవి అయితే చింతకాయలు నేను చింతకాయలు తీసుకొచ్చి ఆ చింతకాయలు విరక్కొట్టాను, అంటే చిన్న చిన్న ముక్కలు చేశాను అనమాట. ఎందుకంటే మామూలు ముక్కలు చేయకుండా కూడా ఉంచొచ్చు, కానీ నాకు లోపల ఏమన్నా పుచ్చులు పట్టినాయా, పురుగు ఉంటుందా అని సో అది చెక్ చేసుకోవడానికి సో జస్ట్ చింతకాయలు తుంచి చెక్ చేసుకున్నాను. పచ్చిమిర్చి అనేది మనకి ఆ చింతకాయ పచ్చడి స్పైస్ ఉంటేనే బాగుంటుంది. నేనైతే కొంచెం కారం ఉండాలి కాబట్టి ఆ మిరపకాయల కారం బట్టి కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. సో అవైతే ఒక 4-5 సార్లు బాగా నీట్గా వాష్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ మనం కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ ఈ ఆయిల్ అత్తయ్య చెప్తుంది, నేను చేస్తున్నాను, నాకు నిజంగా తెలియదు. అత్తయ్య అక్కడ ఉంది, ఇలా చేయి ఇలా చేయి అని చూపిస్తుంది. సో ఆ కళాయి పెట్టుకొని నేను ఆయిల్ పెట్టుకున్నాను. సో అందులో ఫస్ట్ పచ్చిమిర్చి చింతకాయలు రెండు వేసి మనకి మగ్గ పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టేసి రెండు నేను మిక్స్ చేసిన. మామూలుగా కావాలి అనుకుంటే కనుక పచ్చిమిర్చి సపరేట్గా మగ్గిన తర్వాత తీసుకొని చింతకాయలని మగ్గబెట్టుకోవచ్చు. సో నేనైతే రెండు మిక్స్ చేయి ఏం కాదులే అన్నది అత్తయ్య. సో పెట్టేశాను. కళాయి యాక్చువల్ నేను పెద్ద కళాయి తీసుకొని ఉండాల్సింది, ఇంకా అదేదో పెట్టేశాను, కొంచెం ఎక్కువైంది. బట్ మగ్గిపోతే సరిపోయిద్దిలేండి కళాయి. ఎస్, చింతకాయలు అవన్నీ వేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా ఉంచామంటే అది కొంచెం ఆవిరికి మగ్గుతుంది. దాని తర్వాత మనం కొంచెం కలబెట్టుకుందాం. ఎస్, అలా పెట్టి సెట్ చేసేసాను. ఇవి రెండు కొంచెం మగ్గిపోయినాయి. నేను మగ్గిపోయిన తర్వాత కొంచెం కలబెడుతున్నాను, ఎందుకంటే కళాయి చిన్నగా అయింది కదా, సో కలబెడుతుంటే అవి కింద పడిపోతున్నాయి. ఎస్, నీట్గా మగ్గబెట్టుకున్నా అంటే ఆయిల్ అదంతా పచ్చిమిర్చికి చింతకాయలకి పట్టేసాయి అనుకోండి, నీట్గా ఉంటుంది. దాని తర్వాత నేనేం చేశానంటే ఈ పచ్చిమిర్చి మగ్గిపోతాయి కదా, సో అవి నేను తర్వాత సపరేట్ తీసుకున్నా. అసలు మామూలుగా అయితే ఫస్ట్ పచ్చిమిర్చి ఒక్కటి మగ్గబెట్టుకుంటే బాగుంటుంది. సో రెండు కలిపేసాను కాబట్టి సో నేను ఇప్పుడు ఎలా చేస్తున్నాను అనేది చూద్దురు. ఎస్, నీట్ కలపెట్టేసుకొని నేను మూత పెట్టేసుకున్నాను. మీలో ఎంతమందికి చింతకాయ రోటి పచ్చడి వచ్చో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇది కనుక ఈ రోటి పచ్చడి కనుక మనకు వేడి వేడి అన్నంలో ఆ రోటి పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది, నెయ్యి వేసుకొని చాలు, ఇంక ఏది వద్దు అనిపిస్తుంది. యాస్ ఈలోపు అది మగ్గేలోపు అప్పుడే మేము ఉగ్గాని బజ్జీ చేసుకొని బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. సో అందరికీ నేను టీ పెట్టాను, అత్తయ్య వాళ్ళకి. సో టీ పెట్టి టీ పోస్తున్నాను అనమాట అందరికీ. ఇది మగ్గేలోపు మేము చాయ్ తాగేసేస్తాం. తాగిన తర్వాత ఇది మగ్గిందనుకో అక్కడ రోలు సెట్ చేసేసి రోట్లో దంచుకుంటాం. ఎస్, ఇంకొంచెం షుగర్ వేసేసా చాయ్లో, మామయ్యకి షుగర్ ఎక్కువ తాగుతాడు. ఎస్ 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 అన్నమాట. ఎస్, చాయ్ అయితే పోసేసాను. టీ అదిగోండి, అది షుగర్ లేని చాయ్, అది నేను తాగేస్తాను. ఇంకా ఉన్న వాళ్ళందరికీ కొంచెం షుగర్ ఎక్కువ ఉండాలి, నేను లైట్ షుగర్ తాగుతాను. సో పోసేసాను అనమాట. పోసేసి టీ తాగి మీకు నోరు ఊరుతుంది కదా చాయ్ తాగుతుంటే. మీలో ఎంతమందికి చాయ్ అంటే చాలా ఇష్టం? అంటే I mean breakfast తర్వాత, బ్రేక్ఫాస్ట్కి ముందు. నేనైతే మ్యాక్సిమం డేకి వన్ టైం మాత్రమే తాగుతాను, దాని తర్వాత అయితే చాయ్ తాగను. ఇలా అత్తయ్య వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుతున్నప్పుడు పోస్తే ఎప్పుడైనా తాగాలనిపిస్తే కనుక తాగుతా, కానీ పర్టికులర్గా కావాలని అయితే ఏమి ఉండదు. ఎస్, నెక్స్ట్ చాయ్ అయితే తాగేసామండి. ఇది ఎంత మగ్గింది చూడండి, ఆల్మోస్ట్ మగ్గిపోయింది. మళ్ళీ ఒక్కసారి కళ్ళబెట్టి మనం తిప్పుకున్నాం అంటే కనుక ఇది ఒక 2 minutes 3 మినిట్స్కి ఒకసారి మనం తిప్పుకుంటూ ఉండాలన్నమాట. చూడండి చింతకాయలు కూడా ఉడికిపోతున్నాయి, ఆ కలర్ అనేది మారుతుంది. యా, ఆయిల్లో బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఆవిరికి ఆయిల్కి మూత పెట్టేసామంటే పచ్చిమిర్చి కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయింది. సో ఎస్, ఇంకొక 5 మినిట్స్ మగ్గబెట్టుకున్నాం అంటే మనకి మంచిగా అయిపోద్ది అనమాట. ఎస్, మళ్ళీ ఒకసారి చూద్దాం. యా, చూసారు కదా మగ్గిపోయింది. కింద అడుగుంటుతుంది. అడుగేం కాదండి, ఆ చింతకాయ తొక్కుదు కదా, అది ఇదైపోయింది. ఇప్పుడు నేను ఆ పచ్చిమిర్చి అనేది నేను వేరే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఎందుకంటే చింతకాయని ఇంకొంచెం మగ్గబెట్టాలి. అంటే దానిలో కొంచెం little bit of water అంటే అది టీ గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ అంత అండి వాటర్ వేసి ఇంకొంచెం ఉడకబెట్టాలి చింతకాయల్ని. సో ఈ పచ్చిమిర్చి అయితే పక్కకు తీసుకుందాం నీట్గా.
వన్ బై వన్ ఆ గంటకి ఏమో పచ్చిమిర్చి రాదు, ఒకసారి చేత్తో కూడా తీసాను పచ్చిమిర్చి, లేట్ అయిపోతుంది అని. సో అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చేస్తుంది. దీని బదులు చేత్తో తీసుకోవడం బెటర్ అనమాట. తీసేసి పెట్టేది. మీరు కనుక చింతకాయ పచ్చడి చేస్తే కనుక ఫస్ట్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి అయితే ఫస్ట్ వేగనిచ్చుకోండి. ఈ రెండు చేసి ఈ పక్కకు తీయటం కన్నా అలా తీసుకుంటే మీకు ఇంకొంచెం ఈజీ అయింది. సో నేనైతే ఇంక అది ఉడికిపోయినా గట్రా అవి పక్క పెట్టిన. దీనిలో మళ్ళీ కొంచెం వాటర్ వేసేసి చింతకాయలని ఆ వాటర్ ఇంకే వరకు కూడా ఉడకబెట్టుకోవాలన్నమాట. అది ఆల్రెడీ ఉడికిపోయినాయి కూడా చూడండి చింతకాయలు. ఎస్, అన్నీ తీసేసి పక్కకు పెట్టుకుందాం. ఎప్పుడైనా మనకి నోరు బాగలేదు, అసలు నోటికి ఏది రుచి తెలియట్లేదు అన్నప్పుడు కనుక మీరు ఈ చింతకాయలు అయితే ఎప్పుడు కనబడితే అప్పుడు ఒక పావు కిలో అలా తెచ్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. ఎప్పుడైనా మనకి నోరు బాగాలేదు ఏదన్నా తినాలి అని అనుకున్నప్పుడు అన్నం వేడివేడి అన్నం పెట్టుకొని ఈ chintakaya pachadi రోలు ఉంటే ఓకే, లేదంటే మిక్సీ అయినా కొట్టుకోవచ్చు. రోట్లో వేసేందంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. సో అది ఇది చేసుకొని తింటే ఉంటుంది, ఆ డే ఎంత బాగా అనిపిస్తుంది అంటే అంత బాగుంటుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ ఒక 2 ముద్దలు 3 ముద్దలతో అయిపోద్ది ఇది. ఆ వేడి వేడి అన్నం అయితే గిన్నె మొత్తం అయిపోద్ది. మేమైతే ఇప్పుడు అత్తయ్య మేము ఏమనుకున్నామంటే ఈ roti pachadi రోట్లో నూరుతాం కదా, రోట్లో నూరిన తర్వాత వేడి వేడి అన్నాన్ని ఇంకా ఆ రోటికి కొంచెం పచ్చడి ఉంటుంది కదా, ఆ పచ్చడిని తీయడానికి ఇంకా రాదనమాట. సో అప్పుడు మనం ఏం చేస్తామంటే వేడి వేడి అన్నం ఆ రోట్లో వేసి అందులో ఒక చుక్క నెయ్యి వేసి ఆ రోటికి ఉన్న పచ్చడి అన్నం కలుపుకొని ఆ రోట్లోనే కలిపేసి తింటే ఉంటుంది. నేను మీకు చూపిస్తా వీడియోలో ఎలా ఉంటుందో చూద్దురు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా ఫేవరెట్ chintakaya pachadi, ఇంకొకటి పండు మిరపకాయల పచ్చడి అనమాట. ఇవి రెండు నా చాలా ఫేవరెట్. దాని తర్వాత సమ్మర్లో వచ్చి ఆవకాయ. ఎస్, ఇంక చూసారు కదా ఎట్లుందా, మగ్గిపోయింది చింతకాయ కూడా మనకి విడిపోతుంది కూడా చూడండి. ఎస్, అదంతా నీట్గా మగ్గిపోయి కొంచెం నేను ఇప్పుడు వాటర్ తేడానికి వెళ్ళాను. వాటర్ అంటే చూపిస్తాను కూడా మీకు ఎంత వాటర్ పోయాలను. టీ గ్లాస్ ఉంది కదా, అదిగోండి ఆ క్వాంటిటీ ఆఫ్ వాటర్ సరిపోద్ది. అవి మూత పెట్టేసి ఉడికిపోతాయి, ఆ నీళ్ళు కూడా ఇంకిపోతాయి అనమాట. ఇంకిపోయే వరకు మనం ఉడకబెట్టేసుకో అయిపోద్ది. ఎస్, ఇంక ఇప్పుడు మూత పెట్టేసుకుందాం మనం. మూత పెట్టుకుని అలా పెట్టుకుందాము. ఈలో పచ్చిమిర్చి పక్కకుండా ఉంటాయి. చూసారా ఎలా అయిపోయిందో? ఆల్మోస్ట్ ఇంక నేనైతే ఇంకా పొయ్యి బంద్ చేయటం లేటు, ఇంకా అలా ఉంటే అయిపోయినట్టే. పొయ్యి మనం 2 నిమిషాలు అలా కలబెట్టేసుకొని పొయ్యి బంద్ చేసుకుంటే అయిపోద్ది అనమాట.
చూడండి దీనికి దానికి అంటే మనం ఇట్లా చింతకాయ పట్టుకొని చూస్తే తొక్కు అనేది ఈజీగా వచ్చేసేయాలన్నమాట చేతికి. సో ఆల్మోస్ట్ కాదు, ఉడికిపోయినాయి. మనం ఇంకా పొయ్యి అనేది బంద్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇది కొంచెం చల్లగా అవనియండి, ఒక 5 నిమిషాలు అయితే కూల్ అయిపోయింది. పచ్చిమిర్చి ఇవి అయితే కనుక అయిపోయినాయి కదా పచ్చిమిర్చి, ఇది కూడా ఇది కొంచెం కూల్ అవ్వనియండి. ఇది అయిపోయిన తర్వాత మనం roti pachadi స్టార్ట్ చేసేద్దాం. రోల్ రెడీ చేసేస్తున్నా. సో రోలు రెడీ చేసేసాము, బయట పెట్టుకున్నాం రోలు. దంచుకోవడానికి చింతపండు అత్తయ్య అయితే ఆ చింతపండు మీద ఉన్న తొక్క అంతా తీసేస్తుంది, ఉడికిపోయిన చింతకాయలకి ఉన్న తొక్క. ఆనియన్, కల్లుప్పు, జీలకర్ర, వెల్లుల్లి ఇవి కావాలి దంచుకోవడానికి. అవి పచ్చి వేసి దంచుతాం, అప్పుడే టేస్ట్ ఉంటుంది, దాన్ని ఏం మగ్గనీయాల్సిన అవసరం లేదు. సో రోట్లో అయితే పచ్చిమిర్చి వేసేసాను. వేసి అది ఫస్ట్ మనం పచ్చిమిర్చి దంచుకోవాలన్నమాట. ఈలోపు చింతకాయలకు ఉన్న తొక్కంతా నీట్గా తీసేసుకొని దాన్ని గుజ్జంతా తీసేయాలన్నమాట. సాత్విక్ ఈడు స్కేటింగ్ ఒకటి వేసుకొని గల్లీలో మొత్తం తిరగడం, ఇల్లంతా తిరుగుతున్నాడు వాడు. ఎక్కడ కింద పడతాడా అని భయం వేస్తుంది వీడితో. చూపిస్తాగండి ఎట్లా తిరుగుతాడు. ఇంక ఇదే వీడి పనంతా, బయట తిరగడమే స్కేటింగ్ వేసుకొని. సో వాడిదైతే వదిలేద్దాం. చింతపండు మొత్తం నీట్గా అదిగ పడ్డాడు ఈడికి. అదిగోండి అది తిరుగుతున్నాడు, తిరుగుతూనే ఇంకంతే, ఆ గల్లీలలో తిరుగుతూ ఉంటాడు అనమాట. మళ్ళీ వస్తాడు చూడండి. సో ఇప్పుడు వీడు కూడా ఆ chintakaya pachadi టేస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాడు. తిన్నాడులేండి pachadi, మామూలు తిండు కానీ నేను చేసిన తర్వాత తినిపిస్తే బాగానే తిన్నాడు. అదిగోండి అలా ఇత్తనాలు అదంతా తీసేయాలన్నమాట. మొత్తం తీసేసి మనం గట్టిగా పిండుకుంటే వస్తుంది, ఉడికిపోయి ఉంటుంది కదా, అదంతా పిండుకుంటే వచ్చేస్తుంది. చూసారా, వెల్లుల్లి, కల్లుప్పు.
సాతి.
సో నేను వచ్చేసా, నాకు అత్తయ్య చెప్తూ ఉంది. సో దాని తగ్గట్టు నేను దంచడానికి <laughs> రెడీ అయ్యాను అనమాట. ఫస్ట్ పచ్చిమిర్చి అయితే రోట్లో వేసుకొని అవి మెత్తగా దంచుకోవాలి. అత్తయ్య ప్రాసెస్ చెప్తుంది అనమాట, ఎట్లా చేయాలి ఏంటి అని. ఎస్, పచ్చిమిర్చి జాగ్రత్తగా దంచుకోండి, స్పీడ్ స్పీడ్ దంచితే అది ఎగిరి కళ్ళలో పడుతుంది. సో నిదానంగా దంచుకోమని చెప్తుంది, ఎగురుతుంది అని.
సో ఎస్, అంత నీట్గా అలా అలా కళ్ళ తిప్పుకుంటూ దంచుకుంటూ ఉండాలన్నమాట నిదానంగా. రోలు అలవాటు అయిన వాళ్ళకి ఓకే లేని, కానీ నాలాగా అంటే అంత అలవాటు లేదు నాకు రోలు. సో నాలాంటి వాళ్ళు అయితే కనుక కొంచెం ఈ అత్త ఏం చేస్తుంది చూడండి, ఆ ఇత్తనాలు అదంతా తీసేసింది కదా, మిగతాదంతా మెత్తగా పిసుకుతుంది. చింతపండు అలా పిసుక్కోవాలన్నమాట. చిన్న అది చింతకాయలు రెండు ఒకటే అండి, చింతపండు చింతకాయలు అలా మెత్తగా పిసుక్కొని గుజ్జు చేసి పక్క పెట్టుకోవాలి. అలా చూడండి, అలా మెత్తగా ఎంతైనా రోటి పచ్చడిలో ఉన్న టేస్ట్ మిక్సీలో కొట్టుకుంటే రాదు. చూసారు కదా ఎలా మెత్తగా చేస్తుందో. అలా చేసేస్తే ఏంటంటే వాటిలో ఉన్న ఇత్తనాలు ఇవన్నీ బయటకు వచ్చేస్తాయి. లైట్గా వాటర్ కూడా వేస్తుంది. ఈ పచ్చడి అని చేసి ఆ రోలు మొత్తం పచ్చడి ఎంత అయిందో మీరు క్వాంటిటీ చూడండి. బట్ మాకైతే సాయంత్రానికి మిగలలేదు, మొత్తం అయిపోయింది. చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఎస్, పచ్చిమిర్చి chintakaya pachadi, chintakaya pachadi అనమాట. వెనక సాత్విక్ గారు చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడు. ఎస్, అక్కడ ఏం మాట్లాడుకుంటున్నాం అంటే ఈసారి ఊరికి వెళ్ళినప్పుడు, ఆత్మకూరు వెళ్ళినప్పుడు అక్కడ పొలం దగ్గర మనం వండుకొని తిందాము, పొయ్యి పెట్టుకొని అక్కడే వండుకొని రోటి పచ్చడి అలాంటివి చేసుకొని ఆ పొలంలో కూర్చొని తిందాము అని డిస్కషన్ చేసుకుంటున్నాం అనమాట. సో సాత్విక్ ఒక్కొక్క ఏందో వాడు ఏదో సోది చెప్తూ ఉన్నాడు.
వస్తున్నావా? ఇద్దరం పడుతున్నావా?
మరి తీయాలా? ఈ పిండేదిట
ఉప్పు సరిపోయింది.
సాలకుంట వేసుకున్నాము. కానీ లావు అయితే కాయలు కొద్దిగా నీళ్ళు వేసి ఉడకబెట్టి ఇట్లా రసం పిండి వేస్తే బాగా.
అంటే కంపల్సరీ నీళ్ళు కొంచెం అయితే పోయాలి మనం.
పచ్చిమిరపకాయలు పక్కకి వేసుకొని ఎప్పుడన్నా
అది నేను ఫస్ట్ అంతకాంటే పచ్చిమిరపకాయల వరకు వేయించుకొని చింతకాయల వరకు కొంచెం నీళ్ళు పోసి ఉడకబెడితే అయిపోయింది.
ఈ పిప్పి ఇట్లా తీసేసి ఇంకా దంచుకుంటే బాగుంటుంది. అంతే. ఒక రోజు దోసకాయ ఇత్తనాలు లేవు, ఇత్తనాలు ఉన్నా దంచరు కదా, ఇట్లనే పిండుకునేది.
ఇత్తనాలతో దంచరు అసలు. అదే
అది
చింతపండు వేస్తాం కానీ chintakaya pachadi చింతపండు ఎందుకు వేస్తాం?
రేపు దోసకాయ, ఎల్లుండి దోసకాయ పచ్చడి చూపిస్తా.
మామ రెడీగా ఉన్నప్పుడు నువ్వే రెడీగా ఉండాలి చిన్నోడు.
దోసకాయ పచ్చడి ఓ రోజున,
మనం ఏం చేద్దామంటే వాడు పడుకోబెట్టే టైం కల్లా వండుతలే.
అన్నం కలుపుకొని తినాలి, దీంట్లో బాగుంటుంది. అన్నం వండినావా? వండిన తర్వాత దీంట్లో కలుపుకొని తిను, బాగుంటుంది.
తినేటప్పుడు మళ్ళీ అదొక షూట్ తీయాలి.
దోసకాయ పచ్చడి ఒక రోజున, దొండకాయ పచ్చడి ఒక రోజు, రోటి పచ్చడి, గోంగూర.
అన్ని రోడ్డు పచ్చళ్ళే. అవును, గోంగూరలో ఎండుమిరపకాయలు, ఏంటి అత్తయ్య?
ఇంట్లో ఉంది.
ఆహా, పచ్చిమిరపకాయలు, ఏడుశనకాయ పప్పులు, గోంగూర అదొకటి. ఏడుశనకాయ పప్పులు కూడా వేసుకుంటారు, అదొకటి. చింతకాయ కేరా దోసకాయలు, చింతకాయ chintakaya pachadi, కేరా దోసకాయలు పచ్చడి నూరుకొని కేరా దోసకాయలు సన్నగా కలుపుకొని దాంట్లో కలుపుకునేది అనమాట. 5-6 రకాల పచ్చళ్ళు చూపిస్తాను లక్ష్మి.
మామయ్య కొంచెం చిన్న రోకలికి ఇంత కట్ చేసి ఉంటే బాగుండేది. ఇది తెచ్చేది బాగా.
ఏంది నువ్వు నూరి నూరి నీ కోడలు వచ్చే కరిగిపోయింది కానీ నువ్వు యూట్యూబ్లో పెట్టావు.
నా కోడలు వచ్చేసరికి నేను ఇంత రుద్దుతూ ఉంటానంటవా?
ఇంకేం దంచు దంచు
అది
అట్ట దంచు
సాత్విక్ వాడు తగులుతుంది నాన్న, జాగ్రత్త.
దంచు
ఉప్పే లేదు అత్తయ్య,
వేసుకో ఉప్పు
చేస్తున్నాయి.
ఏయ్.
కారం లేదు పచ్చిమిరపకాయ అసలు.
కారం లేవు అంతలా, అందుకనే
ఇంకొన్ని వేసినా అయిపోయేదే.
కారం లేవా? ఇంట్లో పచ్చిమిరపకాయలు కారం ఉన్నాయి అయ్యా, నువ్వు తెచ్చినవి
మామూలుగా ఉన్నాయి, దీనంత సప్పగలేవు.
ఇంకా లేకుండా అయ్యా అట్టయితే రెండు.
ఇంకేం వస్తాయి వేగలేగా.
ఏమొద్దులే, చాలు చాలు వద్దులే, బాగానే ఉంటుంది కానీ సాత్విక్.
సరేలే, ఇంక ఈ పూటకి అయిపోయింది, అయిపోగొట్టాలి. మళ్ళీ ఏ రోజు ఆ రోజు పచ్చడి అయిపోతే మనం ఫ్రెష్ పచ్చడి చేసుకోవాలి.
అమ్మ సాయంత్రం వస్తే అందరూ అయిపోతుంది అమ్మ.
అదే కదా, నువ్వు నీకు ఉండదులే కానీ అమ్మ.
అవును, అయిపోతే ఏం కాదులే, కానీ మిగలకుండా ఉంటే చాలు.
ఇది ఇప్పుడు మనం వేసుకుంటే ఎంత వచ్చింది కానీ అమ్మవు. ఓ
నాన్న తమ్ముడు చూస్తూ ఉన్నానా?
రోజున పచ్చిమిరపకాయలు, చింతపండు, మెంతులు, జీలకర్ర అవి వేసి పచ్చిమిరపకాయలు ఒకసారి దించారు ఆ పచ్చడి.
అవునవును, ఉట్టి పచ్చిమిరపకాయల పచ్చడి, రోడ్డు పచ్చడి బాగుంటుంది.
అవి ఇన్నిన్నే
చాలదు ఇంత కచ్చపచ్చ ఉంటే ఇంకా దంచాలి.
దంచు. జీలకర్ర
ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లి,
మా అమ్మల సబ్స్క్రైబర్లు కూడా, ఆత్మకూరులో మా అమ్మల సబ్స్క్రైబర్లు కూడా వస్తారు.
జీలకర్ర అయ్యాయి ఎందుకులే కొంచెం తక్కువ చాలే చాలే.
వెల్లుల్లి మొత్తం వేసారా జీలకర్ర?
ఎల్లుల్లి చాలే.
ఏంటి? ఏంటి?
ఎల్లుల్లి వేస్తున్నాను చట్నీలో. దంచు. నేను వేస్తుంటా.
నీ మాటలు రావలే, తర్వాత ఎడిట్ చేస్తారు.
మనం ఎడిట్ చేసుకోవాలి తర్వాత.
అలవాటు అయిన తర్వాత మాటలు పెడతారు.
ఏం లేదు, ఇలా మాట్లాడితేనే బాగుంటుంది న్యాచురల్గా. వాడు అరుపులు వీడు అరుపులు మన కేకలు ఎంటర్టైన్ అవుతారు. అంతే కదా, అంతే కదా అత్తయ్య, మన మాటలకి ఎంటర్టైన్ అవుతారు.
సాత్విక్ తమ్ముడిని చూస్తున్నానా?
దంచు.
ఇంత కచ్చపచ్చి ఉంటేనే బాగా అనిపిస్తుంది.
ఈ రోలు కడగొద్దు చిన్నోడా, అన్నం అయిన తర్వాత ఇట్లనే కూర్చొని అన్నం
అది
రోల్లో అన్నం వేసేసా.
బాగుంటుంది. అట్లనే చూసే జనాలు.
అవునా? అన్నం వండలేదు నేను.
రా కడిగి దాంట్లో పెట్టి మూత పెట్టు. అన్నం అంతా కలిపిపోయి టేస్ట్ బాగుంటుందని ఓ ముద్ద చూపించు, తలా ముద్ద పెట్టు.
అదే దిగి
pachadi తీయకుండా అట్లే మూత పెట్టి ఏం కాదు,
pachadi తీద్దాంలే.
మూత పెట్టు, టేస్ట్ బాగుంది.
అవసరం లేదు చిన్నోడా, మూత పెట్టి ఇక్కడ.
తలా ముద్ద పెట్టి చూపియ్యి.
మామయ్య కూడా కూర్చుంటే బాగుంటుంది.
రాండి అన్న ఇంటికి.
ఆత్మకూరులో ఇంట్లో కూడా తీసినా బాగుంటుంది వీడియో, బాగా వస్తుంది.
రేపు వచ్చే సంక్రాంతికి వచ్చినప్పుడు ఇద్దు.
ఆత్మకూరు ఇంటికన్నా పొలాల దగ్గర ఇల్లులు, ఆ చెట్ల దగ్గర రోడ్డు పెట్టుకొని అక్కడ కొంచెం
సార్ బట్వార్లు పోయి అటు పొలం దగ్గర వండుకొని తినాలి మా, బాగుంటుంది. అన్నీ తీసుకుపోయి
అంటే అన్నం వండుకుందాము.
అన్నం కూడా ఆడ పోయి వండుకో, అన్నీ వండుకొని
ఆహా, రాళ్ళు గిళ్ళు పెట్టుకుందాము. ఎవరిని పిలిచి ఎవరిని పిలవాలి
ఎవరిని పిలుస్తాం ఏంది మనమ్మా.
వాళ్ళు మనమేంది, మన ఇల్లు మనమే.
అంటే చేపలు తీసుకొని పోయి వండుకోవాలి రేపు. అది
ఏదో కూర అత్తయ్య, రోటి పచ్చళ్ళు వండుకున్నా బాగానే ఉంటుంది అత్తయ్య. అక్కడ
ఆ మేకల్ని గీకల్ని.
చికెన్ కొట్టించుకొని పోయి తినడము, లేకపోతే చికెన్ తీసుకుపోయి కాల్చుకొని తినడము బాగుంటుంది.
పొలాల దగ్గర రాళ్ళు పెట్టుకొని వండుకొని ఉంటేనే అది.
సరే అట్లా చేసుకుందాంలే. మన ఆ చెట్టు ఉంది, ఎంత యాప చెట్టు ఉంది కదా ఆడ.
సారి మినుములు పంట చేతికి వచ్చినప్పుడు అప్పుడు పోదాం. పోతే
సంక్రాంతికి వచ్చినా అంగన
ఒక 10 వీడియోలు వస్తాయి మనకి. ఒక పూట పోయి వండుకొని తినడము.
రోజు పోయి రోజు ఒక రకం వండుకున్నా.
సాత్విక్ తమ్ముడు
చేస్తున్నా.
ఇంకా దా, ఇగో chintakaya pachadi వేస్తావా ఇప్పుడు? అవే ఇట్లే ఇటు తీయత్తయ్య, కనపడదు.
ఏం కదా, ఏం పెడుతున్నాడు,
నువ్వు దూరం నుంచి పో, దూరం నుంచి చూడు, బాగా కనపడుతుంది.
ఏం అవసరం లేదు చిన్నోడా, దూరం నుంచి దగ్గర నుంచి కూడా
అంతేనా? ఇంకా నీళ్ళు మనకు అవసరం లేదు.
నీళ్ళు అవసరం. ఇంకా ఉల్లిగడ్డలు, కలుపుకుంటే సన్నగా సరిపోతుంది.
ఉల్లిగడ్డలు నువ్వు కట్ చేసి వేలు.
ఇక నాకు చేతులు బాగా.
ఏం కాలేదు దంచు.
ఏమైంది ఈ ఉల్లిగడ్డలు ఇందులోకి వెళ్ళటమే, ఇందులోకి వెళ్ళటమే కదా అత్తయ్య, ఏం కాదులే.
చిన్న చిన్న కళ్ళలో పడుతుంది.
ఇది జాలమ్మ, కడుపు నిండిపోయింది pachadi.
ఆంటీ తినకూడదేమో కదా,
వెళ్ళిపోయేసమ్మా.
ఉప్పు సరిపోయిందా చూడు.
నూరు ఒక 2 నిమిషాలు నూరిన తర్వాత బరువు ఉంది అత్తయ్య కర్ర.
చిన్న ఏలు కట్ చేస్తా అవసరం లేదు, అట్ట దంచుతుంది కానీ ఇంక అన్ని ముక్కలు చేయకు.
వేసేసే అత్తయ్య, అంత సన్నగా ఎందుకు?
చెప్పలే నేను కళ్ళలో పడుతుందని.
కళ్ళు తుడుచుకునేటట్టు కూడా చెయ్యి. మీరు జాగ్రత్త, నాకు ఇటు పడింది
ఏమి ఇస్తుంది, 5,000 భలే ఇస్తుంది.
అంతే కదయ్యా. ఇంకా పసుపు వద్దు ఏమొద్దులే.
యా ఇంక చాలు, నేను ఉండను ఉండను ఉండను.
ఇంకా దంచు. ఇంకా దంచు.
కారం అస్సలు సరిపోలే. ఆడికి ఆడికి ఉంది అత్తయ్య, నెయ్యి వేసుకుని తినాల్సిన అవసరం లేదు.
ఉప్పు ఉప్పే కారం కారం ఉంది తల్లి,
ఏమి నా నోటికి అంత సప్పు
బాగుంది. ఇంకా ఉప్పు పట్టిద్ది ఇంకా లేదు.
మళ్ళీ ఉప్పు కష్టం అయింది.
టేస్ట్ బాగుంది కదా.
పసుపు అవసరం లేదు అత్తయ్య అసలు.
ఇంకా పసుపు తిరమాత కూడా వద్దు. ఇంకా
ఏం లేదు,
ఏ పోరా,
చిన్న రైస్ కుక్కర్ ఉంటుంది చూడు, చిన్న రైస్ కుక్కర్, దాని మూత తెచ్చి అట్లే పెట్టి ఇక్కడ పెట్టి అన్నం వండిన తర్వాత కలుపు, ఏం కాదు.
కలుపు, ఉప్పు అట్నే ఉంది కలుపు కదా.
అది కలబెడతా.
కలబెట్టకుండా మళ్ళీ కలుపు. లక్ష్మి
రోజు టైమే సరిపోదమ్మా ఇది చేసుకుంటా కూర్చుంటే.
తీయ్యా.
చూడు
అది
రోజుకి అసలు ముచ్చట్లుగా టైమే సరిపోదు మా ఈ వీడియోలు తీసుకుంటే.
రోజు తీస్తే దగ్గర దగ్గర 20 నిమిషాల నుంచి 25 నిమిషాలు ఈడే ముచ్చట్లకి అయిపోద్ది, మంచిగా వస్తుంది వీడియో.
టైం సరిపోదు అంటున్నా అసలు. ఎంటర్టైన్మెంట్ అలవాటైతే
ఓ రోజు కరివేపాకు అన్నం, జీరా అన్నము, అల్లము పేస్ట్ వేసి జీలకర్ర వేసి.
ఇంకోటి చిన్న చిన్న ఎండు చేపలు దోసకాయ కూరలు, ఎండు చేపలు chintakaya pachadi, ఎండు చేపలు పచ్చి చింతకాయలు వేసి చేస్తారు అత్తయ్య.
అమ్మ ఇప్పుడు కాదులే. ఇప్పుడు చూడు ఉప్పు చూడు,
చూపివే నాకుతూనే ఉంటావు.
ఉప్పు సరిపోయిందా లేదా? ఏం కాదులే, అన్నడు సరిపోయింది. చాలు చాలు.
చాలా ఉంది, బంద్ చేసే. ఏమంటాయి,
ఇది ఇటు తీస్తా. ఇవన్నీ తుడుచుకోవాలి నీటుగా, కడుక్కోవాలి.
కడుక్కోవాలి, తోముకోవాలి.
అంతే.
రోడ్ల పచ్చడి, రోట్ల పచ్చడి.
అన్నం దగ్గర పెట్టమ్మా.
తీ.
రుచి ఎలా ఉంటుందో.
వేసానా?
చాలు.
ఎందుకు అన్నం దాంట్లో వేయాలా? ఎందుకట్లా?
రోడ్లు కలుపు. వేసానా అత్తయ్య?
చాలు.
ఎందుకు అంతే నువ్వు?
పచ్చళ్ళు లేదులే, వేడి వేడన్నా chintakaya pachadi, నెయ్యి, రోలు.
కాలుతుంది. వాసన వస్తా ఉంటుంది.
ఆహా, కొండల దగ్గర అత్తయ్య ఆ కింద కట్టెలు పెట్టి నోరు ఆయనకు ఆయన భజన. మనం పొలం దగ్గర కట్టెలు పొయ్యి పెట్టుకొని వండుకొని తింటే ఆ పొలాల మధ్యలో భలే ఉంటది.
అదే అన్నం వండుకొని రొట్టెలు చేసుకునేది, ఉత్త చికెన్ వండుకునేది.
చికెన్ కాదు అత్తయ్య, ఇట్లాంటి రోటి పచ్చళ్ళే తెచ్చుకొని తినాలి, నీసు కాదు, భలే అనిపిస్తుంది. ఫస్ట్ మా
అయినా నేను
అయ్యో
పట్టు.
సాత్విక్ రానా నా తొందరరా
తొందరగా తొందరగా ముందా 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 ఎట్టుంది?
తొందరరా.
అదిరిపోయింది.
దా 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 వస్తున్నాడు.
కూర్చోనాన్న
కొద్దిగా పెట్టు, అది మళ్ళీ ఆ షీట్ మీద పెట్టకపోతే ఒక్క ముద్ద పెట్టేది
సూపర్ రా వీడియో రా.
ఒక్క ముద్దే.
నేను ఈ ముఖం అంత.